పేదలను బీదలను పెంట కుప్పల మీద నుండి పైకి లేవనెత్తుట కొర్రకే. ఆమేన్, హల్లెలూయా. దే- దేంట్లో నుంచి ఏంటండి? పెంట అంటే ఏంటి? నాన్న కొంచెం అబ్బాయిని చూసుకో. ఆ, పెంట కుప్పల మీదనున్న మనలని లేవనెత్తుట కొర్రకే. మరొక మాట మోషే ద్వారా మాట్లాడతాడు. ఇదిగో నేను నీకు చెప్పిన మాటలు ఆజ్ఞలను అనుసరిస్తే మీలో ఏ ఒక్కడు బీదలగా ఉండరు. బా, ఎంత అద్భుతమైనటువంటి మాటలండి, ఆశ్చర్యకరమైన మాటలండి. ఆయన వాగ్దానాలు చూడండి.